ఇప్పుడు ఇంకోటి ఏంటంటే digital marketing అంటున్నారు, ఇక్కడ ఎన్ని tools నేర్చుకోవాలి, ఎన్ని ఉంటాయి?
ఓకే, డిజిటల్ మార్కెటింగ్లో ఎన్ని tools ఉంటాయని అడుగుతున్నారు. డిజిటల్ మార్కెటింగ్లో వందల వేల tools ఉంటాయి, వందల వేల tools ఉంటాయి. సో చాలా చాలా ఇంపార్టెంట్ tools అన్నట్లు కొన్ని ఉంటాయి. వాటిని మనం కోర్సులో నేర్చుకోవచ్చు, అవి ఈజీయే. మనకేంటంటే అందుకే ఒక స్ట్రక్చర్డ్ కోర్సులో మనం కొన్ని రోజులు కొన్ని వారాలు జర్నీ చేయగలిగితే సరిపోతుంది. 2 months to 3 months ఉంటుంది Digital Badi కోర్సులో. ఆ కోర్సులో మీకు అవసరమైన ఎసెన్షియల్ tools అన్ని నేర్పిస్తాం. ఇంకా దాని తర్వాత వాళ్ళు వెళ్ళే కొద్దీ ఇంకా వాళ్ళకు కూడా వందల tools నేర్పిస్తారు. అట్లంటే నేను క్యాన్వా మీకు ఐడియా ఉండే ఉంటుంది, పీపీటీస్ కానీ కొన్ని పోస్టర్స్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు కదా. క్యాన్వాకి అసోసియేటెడ్గా నేను మీకు ఒక 200 tools ఇస్తాను. క్యాన్వాకే అంత ఉన్నాయి కదా, ఇంకా గ్రాఫిక్ డిజైనింగ్ టూల్సే. అట్లా వందల వేల tools ఉంటాయి. మనము వెళ్ళే కొద్దీ అన్ని నేర్చుకుంటాం అనమాట. ఆ వందల tools కూడా మీకు గుర్తుంటాయి, అన్ని ఉంటాయి. అవన్నీ డిఫికల్ట్ tools ఏం కాదు. కొన్ని tools కోర్సులో నేర్చుకున్నవి కనుక నేర్చుకోగలిగితే తర్వాత ఎన్ని కొత్త tools అయినా నేర్చుకోవచ్చు. ఈవెన్ సాఫ్ట్వేర్స్ కూడా రోజు కొన్ని వందల tools వస్తున్నాయి మార్కెట్లోకి. మీరు యాప్స్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, మార్కెట్ ప్లేస్ అది. అంటే ఎవరు సాఫ్ట్వేర్స్ తయారు చేసినా ఇట్లా వాళ్ళు అక్కడ వచ్చి అమ్ముకుంటారు. ఫస్ట్ స్టార్టింగ్లో మీరు వెళ్ళినట్లయితే కొన్ని వందల వేల tools చూస్తారు. ఎవ్రీడే లాంచ్ అవుతూనే ఉంటాయి. కొన్ని tools సక్సెస్ అవుతుంటాయి, కొన్ని tools షట్ డౌన్ కూడా అవుతుంటాయి. వాళ్ళు మూసేసుకుంటారు, వాళ్ళకి బిజినెస్ లేక, డెవలపర్స్కి జీతాలు లేక అలా కూడా జరుగుతుంటాయి. tools వస్తుంటాయి, పోతుంటాయి. సో tools అనే కాదు ఇక్కడ ఇంపార్టెంట్ మనకి డిజిటల్ మార్కెటింగ్లో. tools కొంత హెల్ప్ చేస్తాయి మనకి బెటర్గా చేయడానికి, కానీ ఇక్కడ మనకు కాన్సెప్ట్స్ ఇంపార్టెంట్. అసలు ఏంటి, ఈ టూల్ లేకపోయినా ఇంకొక టూల్తో చేయొచ్చు. అసలు టూలే లేకుండా కూడా మనం కొంత నాలెడ్జ్ యూజ్ చేసి కూడా కొంతవరకు చేయవచ్చు అనమాట. అలా ఉంటుంది. కొన్నిటికి tools మ్యాండేటరీ, అవి మనం కోర్సులో నేర్చుకుంటాం. టూల్సే కాదు ఇక్కడ మనకి స్ట్రాటజీ ఇంపార్టెంట్, ప్లానింగ్ ఇంపార్టెంట్. వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి. tools tools అంటుంటారు, ఎక్కువ శాతం వెళ్తుంటారు. నేను దాన్ని రికమెండ్ చేయను. tools అట్లా చాలా ఉంటాయి, వందల వేల tools ఉంటాయి, అన్ని ఎక్స్ప్లోర్ చేయరు, ఎవరు చేయరు కూడా. ఈవెన్ మీరు యూట్యూబ్లో వీడియోస్ చూసాడు చూడు, ఆ టూల్ ఉంటుంది, ఎస్సీఓకి 10 tools అంటే అని చెప్తారు. ఆ చెప్పేటోడు కూడా 10 tools ఏం వాడాడు, ఆ వీడియో కోసం చేసింటాడు అంతే. సో అలా ఉంటాయి tools అయితే.